Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో పాప ఇప్పుడే లెగుస్తుంది అనమాట. సో నేనైతే టిఫిన్కి అట్లే వస్తున్నాను. రుబ్బ ఆడాను కదా, రుబ్బ ఆటోమేటిక్గా త్రీ డేస్ వరకు వస్తుందండి. సో అందుకోసమే ఇంకా వరుసగా అదే టిఫిన్ అన్నట్టు. సో అట్లయితే వేస్తున్నా, ఏగుతున్నాయి. చట్నీ ఆల్రెడీ ఉందిలండి. ఈ పాప అయితే మాత్రం ఎత్తుకునే ఏమంటుంది అనమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. తలనొప్పి కూడా మరీ నిన్నటంత లేదు కానీ కొంచెం ఉంది. ఎందుకో మరి కంటిన్యూస్గా ఉంటుంది తలకి. ఒకసారి వెళ్ళి చూపించుకోవాలి డాక్టర్కి అయితే మాత్రం. కంటిన్యూగా రాకూడదు కదా. మేబీ పిల్లల అల్లరికే స్ట్రెస్ వల్ల వచ్చేస్తుందని నేను అనుకుంటున్నా. ఇక్కడ చూడండి ఎలా ఏడుస్తుందో తెలీదు లనీషమ్మ అయితే. అటు పక్కెళ్ళి అట్టు వేయకూడదంట, ఎత్తుకొని వెయ్యాలట, కిందకి తెంచకూడదంట. అల్లరి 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 అయిపోయింది. నాకు అది ఏడుస్తుంటే హెడేక్ మామూలుగా లేదు, పెరిగిపోతుంది అనమాట. చూడండి అలా ఏడుస్తుంది. ఏంటి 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 కావాలి? ఎత్తుకోమంటుంది. అట్టిచ్చాను, అట్టేసాను, తినిపించాను, కొంచెం తిన్నది, ఇంకా అయిపోయింది. ఎత్తేసుకోవాలి. నేను తిన నేను తినాలి కదా. ఇంకా అసలు తల బద్దలైపోతుంది ఈ మధ్య. తను అలా ఏడుస్తుంటే మరీ చిరాకు వస్తుంది. అయితే ఇందాకే చేసేసుకున్నాను నేను స్నానం చేసిన వెంటనే. ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. టిఫిన్ చేసి మాత్రం తలనొప్పికి సారిడాన్ ట్యాబ్లెట్ వేసేసుకుంటాను. ఇంకా నా వల్ల కావట్లేదు అనమాట. ఎందుకు కంటిన్యూస్గా వస్తుందో అర్థం కావట్లేదు. బద్దలైపోతుంది ఇదంతా, లాగి లాగి వదిలేస్తుంది. రోజు తలనొప్పితో ఇదొక యాతన అయిపోతుంది నాకు. ఇంకా నేనైతే ఈ I massager అయితే పెట్టుకున్నాను అనమాట, జస్ట్ రిలాక్స్ అవడానికి. చాలా బాగుంటుంది ఇదైతే. నాకైతే కొంచెం రిలీఫ్ అయితే దీనివల్లే వస్తుంది అనమాట హెడేక్ మాత్రం. సో ఇలాగ చక్కగా రిలాక్స్ అవ్వచ్చు పెట్టుకొని. ఒక చిన్న షూట్ ఉంటే చేసేసామన్నమాట. ఇంకా ముగ్గురు కూడాను. అంటే వచ్చి చాలా రోజులు అయిపోయి పెండింగ్ ఉండిపోతున్నాయి. నాకు హెల్త్ బాగాలేదని అలా వదిలేస్తున్నాను. బట్ నన్ను మాట ఇచ్చినప్పుడు తప్పదు కదా, చేయాలి కదా. సో అందుకోసమే హెల్త్ బాగోకపోయినా కూడా షూట్ చేసేసాం. అంటే బెటర్ అనమాట ఇప్పుడు మార్నింగ్ మీద వెళ్దాం నాన్న.
ఈవినింగ్ బాగానే ఉంటుంది, మార్నింగే.
ఈవినింగ్ బాగానే ఉంటుంది. మార్నింగ్ నైన్ టు వన్ వరకు నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాం. చాలా మంది కూడా అన్నారు ఏమో అక్క మైగ్రేన్ ఏమో, మైగ్రేన్ అయితే అలా వచ్చి అలా ఉండిపోద్ది మార్నింగ్ అంతా తగ్గదంట, ఒకసారి చూపించుకో అక్క అని అన్నారు చాలా మంది కామెంట్స్లో.
ఆహా.
సో అందుకోసం ఇప్పుడే వెళ్తున్నాం హాస్పిటల్కి. ఇంకెందుకని ఈ డ్రెస్సులతోనే వెళ్ళిపోతున్నాం అనమాట ముగ్గురం కూడా. మళ్ళీ మార్చడం చేయడం అదంతా పెద్ద పని.
రండి, కాచెళ్ళు.
దండి పదండి, నువ్వు నువ్వు ఇదంటే యాక్చువల్గా కాంబో అనమాట, ప్రమోషన్కి ఇచ్చారు. బాగున్నాయి అవుట్ఫిట్స్ మాత్రం. ముగ్గురిది మ్యాచింగ్. ఇంకా పిల్లలైతే నేను ఇది తీయను డ్రెస్ తీయను అని అన్నారు, అందుకోసమే నేను కూడా ఉంచుతాను ఇంకెందుకని వాళ్ళతో పాటుగా. బట్ టైమింగ్ ఏంటో ఇలా స్టార్ట్ అయ్యామో బయటకు వచ్చామో వర్షం పడిపోతుంది.
ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చాం. సార్ని కలిసిన తర్వాత ఏమంటారో చూద్దాం. ఏ మరి అంత పెద్ద వర్షం లేదు కదా, పర్లే. నా వల్ల నువ్వు తడిచిపోయావా? సో సార్ అయితే చూసేసారు, ఒక త్రీ డేస్ మెడిసిన్ ఇచ్చారనమాట. వాడిస్తే తగ్గిపోతుంది అన్నారు. సీజనల్ వల్ల వస్తుంది అంతేని, కోల్డ్ కాఫ్ వచ్చింది కదా అందుకోసం చెప్పేసి చూద్దాం తగ్గుతుందో లేదో. నేనైతే అంటారు అనమాట, తగ్గిపోవాలని దేవుణ్ణి కోరుకోండి మీరు అందరూ అనేసి అంటున్నారు. మీరు కోరుకుంటారు కదా, నాకు తెలుసు, మీకు నా మీద ప్రేమ ఉంది కాబట్టి కోరుకుంటారు ఆటోమేటిక్గా. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా బేకరీ షాప్కి వద్దు నాన్న, ఇంటికి వెళ్ళిపోదాం. ఆకలేస్తుందా? దా ఎక్కు ఎక్కు. యాక్చువల్గా హాస్పిటల్కి ఇలా కాంపౌండ్ డ్రెస్సులు వేసుకొని ఎవరు రారు నాకు తెలిసినంత వరకు. దేన్నైనా పాజిటివ్గా తీసుకోవాలి అని చెప్పేసి ఈ డ్రెస్సులతోనే వచ్చేసినాం అనమాట. టైం వేస్ట్ చేయడం, డ్రెస్సులు మార్చుకొని అంటే డ్రెస్ టైం లేట్ అయిపోతుంది కదా, అందుకోసం ఫాస్ట్గా వచ్చేసాం. షూట్ అయిపోయినా బేకరీ షాప్కి వద్దమ్మా, ఇప్పటికే దగ్గు జలుబు. సార్ ఏం చెప్పారు, అసలు స్వీట్స్ తినొద్దని సార్ కదా నాకు స్వీట్స్ తినొద్దని సార్, కేక్స్ తినొద్దని సార్ నాకు. ఆ డాక్టర్ సార్ అయితే అన్నారనమాట, మీ అదే మా ఆయనకు కూడా ఒక గ్రీన్ కలర్ షర్ట్ వేసుకుంటే బాగుండు కదా సార్ అని చెప్పేసి నవ్వు వచ్చింది నాకు. ఇంకా గీత్కా ఒప్పుకోకపోతే మేమైతే బేకరీ షాప్కి వచ్చామన్నమాట, ప్యాస్ట్రీస్కి. సో ఇక్కడైతే వాళ్ళకి నచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు. నేనైతే స్వీట్ తినకూడదని చెప్పారు కదా డాక్టర్, సో నేనైతే తినను. వాళ్ళు తింటుంటే నేను చూస్తూ ఉంటాను అనమాట. కదా గీత, ఏం తీసుకుంటున్నావు అయితే? ఇది మిల్కీ బటర్ స్కాచ్ అంట. వావ్, నాకు బొమ్మ ఎందుకు నాకు కొన్ని బొమ్మలు చాలా అండి ఇంటి దగ్గర, వాళ్ళకి అవే నేర్పిస్తారు అనమాట బొమ్మలు బొమ్మలు. ఫిఫ్టీన్ ఆ లాలీపాప్ కోసం అంతే.
ఎల్లో
ఇద్దరు ఇద్దరికి ఇద్దరికి
నాకు ఇది అమ్మకి ఎల్లో దాన్ని నీకు
thank you. నీకున్నా నీకున్నా నా వల్ల మా ఆయన కూడా చికెన్ తినడం మానేశారు ఈవినింగ్ సిక్స్ తర్వాత. Thanks Nani. Evening six తర్వాత చికెన్ తినకూడదు మా ఇంటి సాంప్రదాయాల ప్రకారం, అందుకోసమే తినట్లే. వెజ్ పన్నీర్ రోల్ ఇది. గీత్కా ఒప్పుకోకపోతే తీసుకున్నాం మళ్ళీ. తినేసినావు నాని, ఏం తింటున్నావు పలక?
అదే.
నేను స్వీట్ తినకూడదని చెప్పారు కదా, ఎందుకు నువ్వు తింటున్నావు?
నువ్వు తినకూడదు అన్నా, నేను తినకూడదు.
నా కోసం నువ్వు స్వీట్ త్యాగం చేయలేదు. స్వీట్ ఎందుకు తినకూడదు అన్నారంటే దగ్గుంది కదా మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి తినకూడదు అని చెప్పా. ఇలా నాకు హెడేక్ వచ్చినప్పుడు ఇలా బయటికి తీసుకురావండి, నేను రీఫ్రెష్ అవుతాను.
నువ్వు బుర్ర అంటాను.
రోజు మా ఆయన బుర్ర తింటున్నానంట.